రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు మన బీసీ జనార్దన్ రెడ్డి గారు దీని గురించి చాలా ప్రిస్టేజ్ తీసుకొని ఆయన నా మంత్రి పదవికి ఇబ్బంది అయినా పర్వాలేదు అని చెప్పి ఆయన మొన్న సిఎస్ గారితో అనుకోండి, గనుల శాఖ డైరెక్టర్ గారితో అనుకోండి, చాలా సీరియస్గా తీసుకొని దీన్ని అందరిది తరపున వినతి పత్రం తీసుకొని గనుల యజమానుల నుంచి, ట్రాక్టర్ యజమానుల నుంచి, వీరందరి నుంచి వినతి పత్రాలు తీసుకొని వెళ్ళి అక్కడ ఒక మీటింగ్ అరేంజ్ చేసి నాకు నా నాకు మంత్రి పదవి కన్నా ముఖ్యంగా నా జిల్లా నాతర నాపరాతి పరిశ్రమల వాళ్ళ బాగోగులే ముఖ్యమని చెప్పి ఆయన వాళ్ళ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దీని గురించి ఆల్రెడీగా ప్రభుత్వంలో చర్చలు జరుగుతున్నాయి. మన మంత్రివర్యులు దీన్ని ఖచ్చితంగా మనకు పాత పద్ధతిలో తెచ్చేంత వరకు వదిలిపెట్టలేదని చెప్పి ఆయన పట్టుబట్టి ఉన్నారు. ఆటోమేటిక్గా మంత్రివర్యులు కూడా ఎంతో మంది కుటుంబాలు ఈ నాపరాతి పరిశ్రమ మీద ఆధారపడి ఉండడం వలన ఇది ఖచ్చితంగా మీరు మాకు తీర్చేవాలని చెప్పి ముఖ్యమంత్రి దృష్టికి కూడా మన మంత్రివర్యులు తీసుకోవడం జరిగింది.